మెదక్ జిల్లా చేగుంట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ మరియు టీఆర్ఎస్ కార్యకర్తలు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు చేతుల మీదుగా టీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు వెంగళరావు సాబీర్బాయ్, మాజీ ఎంపీటీసీ అంజాగౌడ్, జగన్ గౌడ్, మాజీ సర్పంచ్ పబ్బా నాగేష్ గుప్తా, ఎంపీటీసీ చేత్రం తండా మైనార్టీ డెవలప్మెంట్ అధ్యక్షులు మక్కరాజ్పేట్ మరియు వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఐదు వందల మంది కండువా కప్పుకుని జాయిన్. వీరికి పార్టీ కండువా కప్పి స్వాగతం చెప్పారు.
మీదుగా, అలాగే ఎస్సీ చేతుల మీదుగా వెంగళరావు గారు, కాంగ్రెస్ పార్టీ.
ఏ ముందు పోకురు, వెనక్కి తరుగు.
ఎక్స్ ఎక్స్ ఎంపీపీ అల్లిరమ్మ గారు, చేగుంట ఎక్స్ ఎంపీపీ అల్లిరమ్మ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మైనార్టీ యువ నాయకులు మహమ్మద్ సాబర్ హుసేన్ భాయ్ ఖాదరి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ సర్పంచ్ అంజగౌడ్ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ జగన్ గౌడ్ గారు, ఎక్స్ సర్పంచ్ నగేష్ సేఠ్ గారు,
ప్రవీణ్, పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి అవి చెప్పు, అది రావాలి.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీల నుంచి చేరేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
అన్న వాళ్ళు వెనక్కుంటే అలియా కొంచెం వెనుక్కుండు రే, ఫోటోలు వస్తలేవు.
బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరుతున్నటువంటి తాజా తాజా మాజీ సర్పంచ్లు
కొంచెం వెనుక్కుండు అన్న.
రెడ్డిపల్లి కాశగోని లక్ష్మీ జ్ఞానేశ్వర్ గారు, అలాగే ఊరడి మైపాల్ యాదవ్ గారు, కరీంనగర్ మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ విద్యా నాయక్, సోమలా తండా తాజా మాజీ సర్పంచ్ మునావత్ కన్యా నాయక్, చేతుల తండా మాజీ సర్- తాజా మాజీ సర్పంచ్ మేకల వెంకటస్వామి, రుక్మాపూర్ మాజీ సర్పంచ్ గాదే స్వామి, కసర్పల్లి మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు.
చేతుల మీదుగా, అలాగే ఎస్సీ చేతుల మీదుగా వెంగళరావు గారు, కాంగ్రెస్ పార్టీ.
వెనక్కి
ఎక్స్ ఎక్స్ఎంపీపీ అల్లిరమ్మ గారు, చేగుంట ఎక్స్ఎంపీపీ అల్లిరమ్మ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మైనార్టీ యువ నాయకులు మహమ్మద్ సాబర్ హుసేన్ భాయ్ ఖాదరి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ సర్పంచ్ అంజగౌడ్ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ జగన్ గౌడ్ గారు, ఎక్స్ సర్పంచ్ నగేష్ సేఠ్ గారు,
ప్రవీణ్ పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి అవి చెప్పు, అది రావాలి.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీల నుంచి చేరేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
అన్న వాళ్ళు వెనక్కుంటే అలియా కొంచెం వెనుక్కుండు రే, బొడలు వస్తలేవు.
బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరుతున్నటువంటి తాజా తాజా మాజీ సర్పంచ్లు
కొంచెం వెనుక్కుండు అన్న.
రెడ్డిపల్లి కాశగోని లక్ష్మీ జ్ఞానేశ్వర్ గారు, అలాగే ఊరడి మైపాల్ యాదవ్ గారు, కరీంనగర్ మాజీ సర్పంచ్ తాజా మాజీ సర్పంచ్ దిత్యా నాయక్ సోమలా తండా తాజా మాజీ సర్పంచ్, నునావత్ కన్యా నాయక్ కేంద్రం తండా మాజీ తాజా మాజీ సర్పంచ్, మేకల వెంకటస్వామి రుక్మాపూర్ మాజీ సర్పంచ్, గాదే స్వామి కసత్పల్లి మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు.
ఓ కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందుల పాలయ్యారు. తప్పకుండా వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలో ఆ విధంగా తప్పకుండా శ్రీనివాసరెడ్డి గారు అకామిడేట్ చేస్తారు. మనం అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీలా ముందు పోదాం. టోటల్ మనం స్టేట్ ను క్యాప్చర్ చేసుకున్నామంటే పదవులకు కొరువు ఉండదు. మనం ఒక సర్పంచ్కో దానికో పోటీపడి అందరం ఉంటే మిమ్మల్ని వాళ్ళు ఓడగొడతారు, వాళ్ళని మిమ్మల్ని ఓడ- అలా కాకుండా ఎవ్వరి అవకాశం వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా ముందుకెళ్లి మనము విజయం సాధించాలని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరోసారి మరోసారి కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మిమ్మల్ని కాపాడుకునేవలసిన బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వెంగళరావు గారికి వారి ఎంటైర్ టీం కూడా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంత పాత మిత్రులు, గతంలో మా ముత్యమన్నతో మాతో సన్నిహితంగా ఉండి టీడీపీలో బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. మరి అదే విధంగా కాంగ్రెస్ లో ముత్తమన్న గారు ఉన్నప్పుడు అదే విధంగా పనిచేశారు. మరి అదే విధంగా ముందుకు పోదాం, మనము కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా అందరూ పాత వాళ్ళే, ఓ కుటుంబంలా ముందుకు పోయినాం, అదే విధంగా ముందుకు పోదాం. టీఆర్ఎస్ ను బొందబడే బొందబెట్టే వరకు నిద్రపోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.